హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే ఉన్నామండి. యాక్చువల్గా ఇప్పుడు ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే వర్క్ ఏదైతే కోర్ కాంక్రీట్ తో నిర్మిస్తారో బిల్డింగ్, దానికి సంబంధించి ఐరన్ రాఫ్టింగ్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా. ఇప్పుడు రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారండి. ఏది కోర్ కాంక్రీట్ తో మనకు బిల్డింగ్ వైజ్ లేపుతారు కదా, దానికోసం అయితే రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారు. దానికి సంబంధించి అయితే వీడియో క్లియర్ గా అప్డేట్ ఇస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు అంతా కూడా రాఫ్టింగ్ క్రేన్ సహాయంతో రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారు. అంతా కూడా కింద ఆ మెటీరియల్ తీసుకెళ్లి మనకు ఐరన్ రాఫ్టింగ్ ఇన్స్టాలేషన్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఏంటంటే రెండు వైపులా కూడా ఆ యొక్క రాఫ్టింగ్ అయితే చేసుకొని మిడిల్లో మనకు కోర్ కాంక్రీట్ తో బిల్డింగ్ అయితే లేపుకుంటూ రావడం జరుగుతుంది. ఇవాళ సండే అయినా కూడా వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. 1/2/2026 మార్నింగ్ ఇప్పుడు నేను షూట్ చేసేది 10 గంటలకండి. ఇప్పుడు హైకోర్టు దగ్గర షూట్ చేసి వస్తున్నాను. జస్ట్ ఇప్పుడు వచ్చేసరికి ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఐకానిక్ టవర్ 3 అండి. దీనికి సంబంధించి L&T అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. మొత్తానికి మీరు ఏదైతే చూడాలనుకున్నారో బిల్డింగ్ ఐకానిక్ టవర్ దగ్గర, సో ఆ వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం రీసెంట్ గా మనకు 2 వీక్స్ నుంచి ఈ యొక్క ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే చేసుకుంటున్నారు కోర్ కాంక్రీట్ తో బిల్డింగ్ నిర్మించడానికి అయితే. అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారండి. ఆ రాఫ్టింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కోర్ కాంక్రీట్ తో ఇంకా బిల్డింగ్ ఒక ఫ్లోర్ లేపుకుంటే అయితే రావడం జరుగుతుంది. అలాగే ఐకానిక్ టవర్ 4 అండి అది. ఈ రెండింటికి సంబంధించి L&T అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. సో కూడా వర్క్స్ జరుగుతున్నాయి. గోడ చూడండి ఏ లెవెల్లో లేపారు, ఏ హైట్ లేపారో చూడండి. ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే అంతా కూడా ఈ లెవెల్లో లేపుకుంటారండి ఇదంతా కూడా. ఇంకా ఆ లెవెల్లో కూడా లేపేసుకున్న తర్వాత ఇంకా వర్షాకాలం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. వర్షం అంతా కూడా ఇంకా లోపలికి అయితే పోయే అవకాశం ఉండదు. మీకు లాస్ట్ వీడియోలో మీకు అప్పుడు ఏంటంటే మొత్తం అన్లోడింగ్ అయితే చేసుకుంటున్నారు ఈ యొక్క రాఫ్టింగ్ చేసుకోవడానికి ఆ మెటీరియల్ అన్ని. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఇవాళ అయితే ఒక సైడ్ అయితే కంప్లీట్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే చేసుకుంటున్నారండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫ్లోర్ అయితే లేపుతారు పైకి. ఒక్కొక్క ఫ్లోర్ లేపడానికి మనకు 10 to 15 days అయితే పడుతుందండి. క్రెయిన్ చూడండి, అంతా కూడా క్రెయిన్ కింద నుంచి ఆ రాఫ్టింగ్ చేసుకోవడానికి ఆ మెటీరియల్ అయితే పైకి అయితే అనిపిస్తుంది. అంతా కూడా వర్క్స్ జరిగిపోయినట్టు చూడండి. ఈ హైట్ అయితే లేపుతారనమాట ఈ గోడను, ఇందాక చూపించాను కదా, ఆ హైట్ లో అయితే లేపుకుంటారు ఈ గోడని అయితే. ఇది మనకు B+G+ 39 floors అయితే ఉంటుందండి. ఐకానిక్ టవర్ 3 కానీ 4 కానీ అలాగే 1 and 2 కూడా సేమ్ 39 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఒక ఐదవది మాత్రం 49 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ డయాగ్రీకి సంబంధించి ఆ పెయింటింగ్ వర్క్స్ కూడా జరిగాయి చూడండి. మీరు అక్కడ చూడొచ్చు, అటు సైడ్ చూడండి పెయింటింగ్ కూడా ఎలా ఉందో చూడండి. అది కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఫ్రంట్ ఉన్న రెండు వాల్స్ అయితే కంప్లీట్ చేసుకున్నారండి. ఇవన్నీ కూడా డయాగ్రీకి సంబంధించిన వాల్స్ అన్నమాట, ఇవన్నీ స్టీల్ వాల్స్. నాకు తెలిసి ఇంకొక 1 వీక్ లో ఇంకా బిల్డింగ్ లేపుతారనుకుంటానండి హైట్ అయితే. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్ వరకు వేసింది, ఇంకా అక్కడి నుంచి పైకి లేపుకుంటే వెళ్తారు.
ఇటు సైడ్ చూస్తున్నారు కదా, డయాగ్రైడ్ సంబంధించిన పెయింటింగ్ వర్క్ చూడండి. ఇటు సైడ్ ఉన్న మూడింటి కంప్లీట్ అయ్యిందండి. అలాగే ఫ్రంట్ ఉన్న రెండింటి కూడా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే ఇటు సైడ్ రావాలి. ఇదంతా కూడా మనకు ఆ పెయింటింగ్ అయితే వస్తుంది. సేమ్ ఇప్పుడు ఏదైతే అక్కడ డయాగ్రైడ్ సంబంధించిన పెయింటింగ్ వేసారో అదైతే వస్తుంది. అవి నేను కింద ఉన్న చూడండి మెటీరియల్ చెక్కల్లాగా, వాటిని ఏంటంటే రాఫ్టింగ్ అయితే చేసుకుంటారు ఇక్కడ ఫ్లోర్ ఒక ఫ్లోర్ లేకపోవడానికి. మొత్తం ఎలా చేస్తారంటే ఇప్పుడు కింద గ్రౌండ్ వర్క్ వేసింది చూడండి, సేమ్ అదే అంతవరకు హైట్ పైన అంతా కూడా ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వీటితో రాఫ్టింగ్ చేసుకొని, అంటే ఐరన్ రాడ్స్ చేసేస్తుంటారు, యువతల వైపు అవతల వైపు రాఫ్టింగ్ అయితే చేసుకుని మిడిల్లో కాంక్రీట్ పోసుకుంటూ బిల్డింగ్ అయితే పైకి లేపుకుంటారండి. అలాగే ఐకానిక్ టవర్ 4 దగ్గర కూడా ప్రజెంట్ ఐకానిక్ ఇన్స్టాలేషన్ అయితే జరుగుతుంది, ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా.
విజువల్ చూడొచ్చండి. ఐకానిక్ టవర్ 3ది డ్రోన్ విజువల్ చూడండి ఎలా ఉందో. మొత్తం ప్రజెంట్ ఇక్కడ బ్లాక్ షీట్స్ వేస్తున్నారు చూడండి, కవర్ కప్పేస్తున్నారు చూడండి. అదంతా కూడా ఏంటంటే డయాగ్రిడ్కి సంబంధించిన పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఫ్రంట్ ఒకదాన్ని కంప్లీట్ చేసుకున్నారు, సైడ్స్ అన్ని కూడా మూడింటి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చాయి. అలాగే ఏదైతే మెయిన్ టవర్ ఉందో వాటికి ఏంటంటే ఈ యొక్క రాఫ్టింగ్ కోసం అంతా రెడీ చేసుకుంటున్నారు చూడండి. ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ ఏ విధంగా జరిగిపోయింది చూడండి. అలాగే మీరు సైడ్స్ అంతా చూస్తున్నారు కదా, కాంక్రీట్ వర్క్స్ కిందంతా కూడా ఫ్లోర్ లాగా, ఇవన్నీ కూడా గత 3 మంత్స్ నుంచి ఈ యొక్క ఐకానిక్ టవర్స్ దగ్గర 3 దగ్గర జరిగిన వర్క్స్ అండి. గోడను కూడా ఏంటంటే మొత్తం 3 స్టేజ్లకి అయితే ఒక హైట్గా అయితే లేపుకుంటారు. మీరు చూస్తున్నది ఐకానిక్ టవర్ 3 దగ్గర చూడండి. లోపల ఈ యొక్క ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత రాఫ్టింగ్ అంతా కూడా జరుగుతూనే ఉంది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తారంటే ఇంకా ఫ్లోర్ టు ఫ్లోర్ లేపుకుంటూ వెళ్ళిపోతారండి. ఇంకా మొత్తం ఏంటంటే డయాగ్రిడ్కి సంబంధించి ఏంటంటే దాదాపుగా ఒక 6 ఇయర్స్ పాటు వాటర్లోనే ఉండే కదా, అంతా క్లీన్ చేసుకొని డయాగ్రిడ్కి సంబంధించిన వాల్స్, స్టీల్ వాల్స్ ఇప్పుడైతే పెయింటింగ్ అయితే వేసుకుంటున్నారు. సైడ్స్ ఉన్న వాటికి అంతా కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఫ్రంట్ ఉన్న దానికి 2 వాల్స్కి అయితే కంప్లీట్ చేసుకున్నారండి. అటు సైడ్ ఉన్నది కనిపిస్తున్న చూడండి, అది ఐకానిక్ టవర్ 1 and 2. మనం 2 దగ్గర చూసుకున్నట్లయితే ఈ యొక్క కోర్ కాంక్రీట్తో నిర్మించడానికి రాఫ్టింగ్ ఆ విధంగా అయితే చేసుకుంటున్నారు. గత 1 వీక్ నుంచి ఒక 10 రోజుల నుంచి అయితే మనకు 3 దగ్గర కోర్ కాంక్రీట్తో నిర్మించడానికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవి అయితే చేసుకున్నారు. మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఆ వీక్లో ఏం చేస్తారంటే మొత్తం ఏదైతే ఈ యొక్క ఐకానిక్ టవర్ పైన ఐరన్ కటింగ్స్ అవన్నీ కూడా చేసుకున్నారనమాట. మొదటి వీక్లో, డిసెంబర్ మొదటి వీక్లో ఐరన్ కటింగ్స్ అన్నీ కూడా అయిపోయినాయి. తర్వాత డిసెంబర్ ఎండింగ్కి వచ్చేసరికి అంతా కూడా క్లీన్ చేసుకున్నారన్నమాట. ఐరన్ రాడ్స్ కట్ చేసుకున్న ఐరన్ రాడ్స్ మొత్తం బురద అవన్నీ కూడా అంటుకోపోయి ఉంటాయి. దాదాపుగా 6 ఇయర్స్ పాటు వాటర్లో ఉండే తుప్పు అవన్నీ కూడా పట్టిపోయి ఉంటాయి కాబట్టి వాటిని అన్నిటి కూడా నీట్గా రుద్దేసుకొని క్లీన్ చేసుకొని ఎక్కడ కట్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక ఫ్లోర్కి సరిపడా ఐరన్ రాడ్స్ అయితే ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. కంప్లీట్ చేసుకొని ఇవాళ రాఫ్టింగ్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఈ రాఫ్టింగ్ అయిపోయిన తర్వాత మిడిల్లో ఏదైతే ఐరన్ రాడ్లు అంతా ఇన్స్టాల్ చేసుకుంటారో వాటి మిడిల్లో కాంక్రీట్తో వర్క్ చేసుకుంటూ ఒక్కొక్క ఫ్లోర్ లేపుకుంటూ వెళ్తారు.
ఒకప్పుడు ఇది డిసెంబర్ కానీ అలాగే అక్టోబర్ నవంబర్లో అసలు ఎలా ఉండేది మీరు ఒకసారి ఊహించుకోండి. అప్పుడు అంతా కూడా ఫ్రంట్ అంతా కూడా బురద, జస్ట్ క్లీనింగ్ అయితే చేస్తున్నారు. విత్ ఇన్ మనకు 3 మంత్స్లోనే, 3 to 4 మంత్స్లోనే మనకు చాలా అంటే చాలా చేంజ్ అయిపోయిందండి ఐకానిక్ టవర్ దగ్గర. ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ వచ్చాను. బట్ ఏంటంటే అందరూ కూడా ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు, మెయిన్ టవర్ దగ్గర ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు అన్నట్టు కూడా కామెంట్ చేస్తున్నారు. బట్ ఇప్పుడైతే core concrete work almost all complete చేసుకోవడానికి వచ్చారు కాబట్టి, కాంక్రీట్ వర్క్స్ సారీ, ఇప్పుడు కోర్ కాంక్రీట్తో బిల్డింగ్ నిర్మించడానికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా మనకు జనవరి 15 నుంచి అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎండింగ్ కల్లా కూడా కంప్లీట్ అయిపోయి ఇవాళ 1వ తారీఖు అయితే మనకు రాఫ్టింగ్ అయితే రెడీ చేస్తున్నారు. చూడండి ఎలా ఉందో విజువల్స్ అయితే. అలాగే అటు సైడ్ అంతా కూడా మొత్తం మెస్గా వేసేస్తున్నారు చూడండి. ఎందుకంటే కింద అంతా కూడా కాంక్రీట్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, మట్టి అంతా కూడా కింద పడకుండా ఏంటంటే మెస్తో అంతా కూడా నీట్గా పైన అంతా వేసేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వాల్స్ అన్నీ కూడా పెయింటింగ్ వస్తాయండి. ఇందాక మీరు ఏదైతే పెయింటింగ్ చూసారో సేమ్ అదే పెయింటింగ్స్ వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా డయాగ్రిడ్కి సంబంధించిన వర్క్స్ ఇవి. మొత్తం ఏంటంటే 3 స్టేజ్లు అయితే లేపుతున్నారు, 3 స్టేజ్లు అయితే కడుతున్నారు అనమాట. అంటే రాఫ్టింగ్ కిందంతా కూడా ఒక రాఫ్టింగ్ చేసుకుంటారు, తర్వాత మనకి కోర్ కాంక్రీట్తో బిల్డింగ్ అయితే లేపుతారు. సైడ్స్ అన్నీ కూడా డయాగ్రిడ్కి సంబంధించిన వాల్స్ అయితే వేసుకుంటూ వెళ్తారండి. కూడా మొత్తానికి మీరు ఏదైతే వర్క్ చూడాలనుకున్నారో ఐకానిక్ టవర్ దగ్గర దానికి సంబంధించిన వర్క్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఐకానిక్ టవర్ 4 దగ్గర కూడా బ్యాక్ సైడ్ గ్రౌండ్ లెవెల్ వరకు కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫ్లోర్ వరకు కూడా ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా ఇన్స్టాల్ అయితే చేసేసుకున్నారండి. మనకి ఏంటంటే క్లీనింగ్కే ఒక 15 to 1 month పోయిందనమాట. 15 to 1 month అయితే పోయింది ఈజీగా అయితే ఈ క్లీనింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా. తర్వాత ఐరన్ కటింగ్ ఒక 10 రోజులు, మళ్ళీ ఐరన్ కటింగ్ అయిపోయిన తర్వాత వాటిని క్లీన్ చేసుకున్నారు. పర్టికులర్గా ఒక్కొక్క ఐరన్ రాడ్ తీసుకొని చాలా నీట్గా క్లీన్ చేసుకొని అదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత కాంక్రీట్ వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. ఇదంతా కూడా కంప్లీట్ అవ్వ సమయంలో ఇప్పుడు కోర్ కాంక్రీట్తో బిల్డింగ్ నిర్మించడానికి అయితే రెడీ చేసుకుంటున్నారండి. దీనికి సంబంధించి L&T అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ఐకానిక్ టవర్ 3 and 4 రెండింటికి సంబంధించి L&T అనే కంపెనీ అయితే వర్క్ చేస్తున్నారండి. మీకు ఎదురుగా మిషనరీస్ కనిపిస్తున్నారు చూడండి, అవన్నీ కూడా అసెంబ్లీ. ఆ అసెంబ్లీ సంబంధించి కూడా L&T వాళ్ళే వర్క్ చేస్తున్నారు. చూడొచ్చు. ఈ గోడలంతా కూడా మనకు 1 మంత్ బ్యాక్ నిర్మించుకున్న గోడలు ఇవన్నీ కూడా. ఇంతవరకు అప్పుడు మీకు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఒక 4 మంత్స్ నుంచి ఈ యొక్క ఐకానిక్ టవర్స్ గురించి వీడియో పెట్టుకుంటూ వచ్చాను. ప్రతి స్టేజ్లో వర్క్ జరిగే స్టేజ్ కానించి క్లీనింగ్ వర్క్ అన్నీ కూడా చూపించుకుంటూ వచ్చానండి. ఇంక నుంచి ఎవ్రీ వీక్ కూడా ఎవ్రీ 10 డేస్కైనా 1 వీక్ ఖచ్చితంగా మనకు ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ స్టేటస్ అయితే చేంజ్ అవుతూ వస్తాయి. ఇంకా ఎప్పుడైతే ఇంకా ఫ్లోర్ లేపడానికి వస్తారో ఇంకా ఎవ్రీ 15 డేస్కి ఒక ఫ్లోర్ లేపుకుంటూ వచ్చేస్తారండి. సో ఎట్టకేలకు మనకు అమరావతిలో అయితే ఈ యొక్క ఐకానిక్ టవర్స్ దగ్గర ఫ్లోర్ లేపుకోవడానికి అయితే మనకు ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ చేసుకొని రాఫ్టింగ్ అయితే జరుగుతున్నాయి. అందులో అందరు కూడా ఐకానిక్ టవర్స్ అనేది అందరిని కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే డిజైనింగ్లో ఆ విధంగా ఉంది, ఎక్కడ లేని విధంగా మనకు అమరావతిలో అయితే ఈ యొక్క ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తున్నారండి.
ప్రజెంట్ ఈ యొక్క ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే వర్క్ స్టేటస్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.